సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ కాటుక కన్నుల సాక్షిగా. రచన వేణు మరీదు. మా ఊళ్ళో ఆ రోజుల్లో కాకులు కోకిలలు కూడా కాటుక పెట్టుకున్నట్టే కనపడేవి నాకు. పూర్తిగా కూలిపోయి నల్లతుమ్మలు రేగుపొదలతో చిట్టడివిలా మారిన దొరగడి వెనక ఎప్పుడో ఒకసారి కనపడే నెమలి, పటేలు మామింట్లో నెమలిపుంజు కూడా అలా అని నాకు కనిపించేవా? లేక నిజంగానే వాటికి కాటుకేమైనా ఉండేదా? ఊరిలో ఆడవారంతా కళాత్మకంగా కాటుక దిద్దుకునేవారు, రేచీకటి రమణక్కతో సహా. ఒకటో తరగతి వరకు నాకు మా అమ్మ కాటుక దిద్ది బడికి పంపేది. ఒకరోజు బళ్ళో రామయ్య సారు, అరే ఈడు రోజు కాటుక పెట్టుకుని వస్తున్నాడు, అమ్మాయిల మధ్యలో కూర్చోబెట్టండ్రా అనేసరికి మా ఊర్లో పోర్లు పోరగాళ్లంతా ఒక్క పెట్టున నవ్వారు. అప్పుడు నాకు తెలిసింది ఆడా మగను వేరు చేసేది కాటుక అని. ఎర్రదమయంతి కాటుక ఎంతో ఇష్టంగా అందంగా పెట్టుకునేది. ఆమె నలుడు పోయి చాలా ఏళ్లవుతున్నా ఆమె ముత్తైదువులకుండే ఐదవతనాన్ని వదిలేసినా ఎందుకో కాటుకను మాత్రం వదల్లేదు. కాటుక దిద్దుకున్న ఆమె కళ్ళు రెక్కలు తొడుక్కున్న గండుచీమల్లా కనిపించేవి. ఊళ్ళో ఎక్కడైనా చక్కెర దొరుకుతుందా అని అవి వెతుక్కుంటున్నట్టుగా అనిపించేవి. ఇంత ఇంపుగా కాటుక దిద్దుకున్న ఆమె కన్నుల్లో పొద్దుజారుతున్న వేళ నారింజ రంగు మబ్బుల గీతల్లా ఎరుపు చీరలు కదలాడుతుండేవి. వాటిల్లో ఆమె కన్నీరంతా దాచుకున్నట్టుగా అనిపించేది. నల్ల శ్రీదేవి కాటుకను దిద్దుకునేది, అద్దుకునేది, ఇంకా రాసుకునేది, పూసుకునేది అనే కంటే పొద్దున్నే లేచి కళ్లకు కాటుక తినిపించేది అంటే బాగుంటుందేమో. ఆ అమ్మాయి ఎంత మందంగా కాటుక దిద్దుకునేదంటే ఆమె అప్పట్లో అమెరికాలో పుట్టి ఉంటే థామస్ విలియమ్స్ అనే ఆయన ఎగిరి గంతేసేవాడు. ఒకరోజు తన చెల్లెలు మెత్తని బొగ్గుపొడి వ్యాజలైన్ లాంటి జెల్లీతో కలిసి కాటుకులా పెట్టుకుంటుంటే చూసిన అతను ఆ ఫార్ములాతో మొట్టమొదటి కమర్షియల్ కాజల్ని తయారు చేసి ఆమె పేరుతోనే మెబిలిన్ కాస్మెటిక్స్ అనే సంస్థను ప్రారంభించాడట. అదే మెల్లగా ఒక మల్టీనేషనల్ కాస్మెటిక్ కంపెనీగా ఎదిగింది. మా ఊరి శ్రీదేవి అక్కడ పుట్టి ఉంటే వాళ్ళు తమ సంస్థకు బ్రాండ్ ఐకాన్గా ఆమెను పెట్టుకునేవాళ్లేమో. కన్నయ్య మేనిఛాయ తనది. తన నలుపు ముఖానికి తెల్లని మధ్యహద్దులుగా ఉన్న కన్నులకు శ్రీదేవి తన చూపుడు వెలితో చాలా బారుగా కాటుక రాసుకునేది. మధ్యలో ఆమె ఎప్పుడైనా ఓసారి లిప్తపాటు రెప్పలు మూస్తే ఒక గుండ్రని నీలి తటాకంలో ఉన్న రెండే రెండు పెద్ద కలువల్ని చటుక్కున్న ఎవడో వచ్చి తెంపుకెళ్ళినట్టు ఉండేది.
పక్క టౌన్లో కాలేజీ నుంచి సాయంత్రానికల్లా ఇంటికొచ్చిన శ్రీదేవి జడలోని కనకాంబరాలు వాడిపోయి మ్యాచింగుగా వేసిన ఆ పూలరంగు ఓణితో పాటు ఆమె కన్నుల కాటుక కూడా చెదిరిపోయి ఉండేది. సాలోళ్ల రుక్కమ్మక్క కళ్ల కాటుక గురించి చెప్పకపోతే కాటుక్కాయ అలిగి ఆత్మహత్య చేసుకుంటుందేమో. నిండార తలంటు పోసుకుని అమ్మవారికి దీపారాధన చేసొచ్చి మగ్గం ఆడిస్తూ కూర్చున్న రుక్కమ్మ పండరీపురంలో ఆషాఢ ఏకాదశి రోజున ఎంతో శోభతో మెరుస్తున్న రుక్మిణీదేవిలా ఉండేది. రుక్కమ్మ కన్నులు బంగారు చేపలే, గాజుతొట్టులోవి కావు, పాలసంద్రంలోవి. తెల్ల తెల్లని ఆమె మోముపై చుట్టూ వలయంగా కాపలా కాస్తున్నట్టుండే నల్లని భటుల్లాంటి ఆమె మందపాటి కనురెప్పలు. అసలా కన్నులకు కాటుకే అవసరం లేదు కదా. అయినా శివమ్మత్త చెప్పిందట, కాటుక సైతాను పీడ లేకుండా చేస్తుందని. ఆ నమ్మకంతోనే ఏ రోజు మర్చిపోకుండా కాటుక ధరిస్తుంది రుక్కమ్మ. రుక్కమ్మ కళ్ళు ఎంత బంగారు చేపల్లా ఉన్నా ఆమె పెనిమిటి వాటిని చూసుకోకుండా సాని కొంపల్లో పిత్తబరిగెల పులుసుకు మరిగాడు. రుక్కమ్మకున్న సైతాన్ పీడ అదొక్కటే. భర్త తనను పట్టించుకోకున్నా తన ఇద్దరు ఆడపిల్లల రేపటి కోసం రేయింబవళ్ళు మగ్గం తొక్కే రుక్కమ్మ కాళ్లు బలహీనమవుతున్నా ఆమె కాటుక కళ్ళు మాత్రం ఎప్పటికీ వెలుతురు నదులే. మగ్గంపై జరీదారాల కాంతులు ఆ కళ్లల్లో పడి ప్రతిఫలించి ఇంద్రచాపాలయ్యేవి. మా రుక్కమ్మక్క కాటుక కళ్ళు చెయ్యి తిరిగిన చిత్రలేఖకులు పాలరాతి ఫలకాలపై అద్దిన తెలుగక్షరాలలోని స్వర్ణాల వృత్తాలు. నూర్ పర్వీన్ కాటుక కళ్లను దగ్గరగా చూస్తే అంతే మరి. నూర్ పూర్వీకులు నవాబులంట. నిమ్మపండు రంగు మేనిచాయతో పందిరెత్తుండే నూరుకు ఊరిలో మిగతా ముస్లిం అమ్మాయిలంటే కొంచెం చులకన. వాళ్లంతా దూదేకులోళ్లని, తమది మాత్రం పూర్వం నుంచి గొప్ప నవాబుల జనానా సంప్రదాయమని ముక్కుపుటాలెగరేస్తూ సగర్వంగా చెప్పుకొచ్చేది. వాళ్ల జమానా నాటి వైభవపు రోజుల్లో వాళ్ళిళ్లల్లో మూలికలు, ముత్యాల పొడులతో ఇంకేవేవో కలిపి సుర్మా తయారు చేసేవారని, దానిని ఎంతో ఇష్టంగా తమ కుటుంబాల్లో స్త్రీలు, రంజాన్ మాసంలో పురుషులు కూడా చక్కగా దిద్దుకునేవారని కథాకథనంగా చెప్పేది. ఇప్పుడు మాత్రం వాళ్లు సిబ్బిరేఖ మీద దీపంతో మసితోనే కాటుక చేస్తున్నారు. తల ముఖానికి ఆమె హిజాబ్ చుట్టుకున్నా నేత్రభాగం వదలాలి కాబట్టి నూర్ పర్వీన్ కాటుక కళ్ళు ఆ హిజాబ్ వస్త్రం అనబడే నల్లని ద్విచక్రంపై రెండు చిరుముత్యాల్లా మెరుస్తూ కనిపించేవి. పర్వీన్వి కొంచెం చిన్నగా ఏనుగు కన్నుల్లా ఉన్నా తెలుగు మాస్టర్ గారి అబ్బాయి రంగనాథును చూస్తే మాత్రం పొంగడాల్లా పొంగేవి. మియ్యాలకు అయ్యోర్లకు సెట్ కాదులేండ్రా, ఈ లేత బాపన శరీరంపై మటన్ కత్తుల తిల్లానా ఆడిస్తారా ఏంట్రోయ్ అంటూ నవ్విస్తూ తప్పుకునేవాడు రంగనాథ. వాడిప్పుడు ఎస్పీ, మా దోస్తుల్లో సివిల్ సర్వీసెస్ సాధించిన ఏకైక వ్యక్తి.
ఏ మగాడైనా సాధారణంగా ఓ సౌందర్యరాశిని నిండారా నకసికం చూస్తే చలిస్తాడు, జ్వలిస్తాడు. ఒకటి కాదు, రెండు దాల్లేకులను పక్కనుంచి కాటుక సింగారిస్తే ఎలా ఉంటుందో అలా చక్కగా ఉంటాయి దయామణి కాటుక పెట్టుకున్న కన్నులు. ఆమె కన్నులు చూస్తే పాషాండుడైనా రసిక పిపాసి అవ్వాల్సిందే. మా ఊళ్ళో కమ్మోళ్ల కాపోళ్ల పిల్లగాళ్ళు కాలనీలోకి వెళ్లారంటే కూలీకి మనుషుల్ని పిలుచుకురావటానికి, లేదంటే దయామణి నేత్రజ్యోతులను దర్శించి రావడానికే. దేవాలయాల్లో స్త్రీమూర్తుల ప్రతిమల ముఖాలలో కొన్ని చోట్ల కళ్లను ముఖానికి ఇరువైపులా మించి ఆర్చి వంపుల్లా, పూలరేకుల కొసల్లా, మిగులు కనురెప్పళ్ళు బయటకు చెక్కి ఉన్నట్టు దయామణి కన్నులు వైభవంగా మెరిసేవి. ఆ అమ్మాయి వాళ్ళది ఆర్సీఎం విశ్వాసుల కుటుంబం. పసుపు కుంకుమలు పెట్టకపోయినా కాటుక మాత్రం దిద్దుకునేది. అప్పట్లో నీలం రంగు లంగా జాకెట్టుపై తెల్ల జార్జెట్టు ఓని యూనిఫాంతో సగం తెల్లని మేఘాలొకవైపు, సగం నీలి మేఘాలొకవైపు ప్రతిబింబించే తేట ఊట చెరువులా గంభీరంగా అగుపించేది దయామణి. అసలు మా ఊరే ఒక పెద్ద కాటుక కన్ను. నల్లరేగడి మట్టి రోడ్లు, పేడ నల్లబంకమన్నుతో అలికిన గోడలు, అరుగులు, వాకిళ్లు, ఎండి తడిసి వెలిసిపోయిన నల్ల అట్టల్లా కనిపించే జమ్మిగడ్డితో వేసిన పైకప్పులు, గట్టున నల్లతుమ్ముల నీడల్ని వాటేసుకుని పడుకున్న పెద్ద చెరువు, కొండ ప్రాంతం కాబట్టి పిలిస్తే వస్తాయన్నట్టు ముసురుకునే వానమబ్బులతో శివుని జటాజూటాల్లా వీధి వీధినా పెరిగిన నల్లవేప మానులు, ఊరంతా చెట్లపై కాకుల గుంపులతో, కాకుల్లాంటి ఎందరో మనుషుల గుంపులతో మా ఊరే దట్టంగా కాటుక దిద్దుకున్న చక్కని కన్నులా ఉండేది. తెల్లవారుజాముకల్లా కోనేట్లో విడిచిన కార్తీక దీపాల్లా మా ఊరి ఆడవాళ్ల కాటుక కళ్ళన్నీ ఇప్పుడు నా జ్ఞాపకాల్లో కొండెక్కాయి. కాని నా ఆరాలో అంతర్భాగంగా ఉంటూ నా చుట్టూ లక్షల దివ్వెల్లా ఇప్పటికీ వెలుగుతూనే ఉన్నాయి కార్తీక కన్నులు. కార్తీక కన్నడిగా. ఆమె తండ్రి రామకృష్ణ షాజీ ఇంజనీరు. మా ప్రాంతంలో నాగార్జునసాగర్ కాలవల తవ్వకం జరిగే సమయంలో పాలవూరు కార్మికులకు బిస్తర్ మా ఊరి పొలిమేరల్లోనే. వాళ్ల బట్వాడా బాగోగులు చూసుకునే పనిని కాంట్రాక్టర్లు షాజీకే అప్పగించారు. అందుకే ఆ కార్మికుల గుడారాలకు దగ్గరగా ఉండాలని మా ఊళ్ళోనే ఉండేది వాళ్ల కుటుంబం. దానితో కార్తీక మాతోనే మా ఊరి బడిలోనే చదివింది. తెలుగు బాగా నేర్చుకుంది. కాని ఆమె తండ్రికి కన్నడ సంస్కృతి, కర్ణాటక అంటే మితిమీరిన స్వాభిమానం. తెలుగును తెలుగోళ్లను విమర్శించేవాడు. ఆ రోజుల్లో కాటుకను ఇళ్లలోనే చేసుకునేవారు. కార్తీక తల్లి స్వచ్ఛమైన గానుగ నూనెతో కోడిగుడ్డు దీపం వెలిగించి తాంబూలంపై ఆ మసి పట్టించి అందులో రవ్వంతా కేరళ కర్పూరం కలిపి సంపంగి పూలరేకులు నానబెట్టిన స్వచ్ఛమైన రెండు కొబ్బరి నూనె చుక్కలేసి కాటుక వండేది. ఆ కాటుకను మొదటి రోజు దిద్దుకున్న కార్తీక బడికి రాగానే మా అక్క దగ్గరికొచ్చేది. అమ్మ నిన్న చేసింది చూడు అని మా అక్క ముఖానికి నా ముఖానికి దగ్గరగా తన ముఖాన్ని ఉంచేది. భరతనాట్యంలో ఆలోకిత అనే దృష్టిభేదాన్ని ప్రదర్శించేటప్పుడు నృత్యకారిణి తన కళ్లను టపటపమని వర్తులంగా ఎలా ఆడిస్తుందో అలా కళ్లను కదిల్చేది. ఆ క్షణంలో చక్కని కాటుక కళ్ళు దృశ్యమానం. కాని కార్తీక కళ్ళు అప్పుడు గ్రహణామానం. అరోమా ఆఫ్ the I, పరిమళ నేత్రాలు. ఒక అందగత్తే ఏ మగపిల్లవాడి ముఖానికైనా తన ముఖాన్ని అతి దగ్గరగా తీసుకొచ్చి అతడి చెక్కిళ్లపై తన పెద్దని గుండ్రని కళ్లను ప్రతిబింబిస్తే వాడు నిలవగలడా? ప్రతి ఉదయం లేవంగానే అమ్మ ముఖం చూసేవాడిని. అది మర్చిపోయి లేపాక్షి నోట్బుక్ నిండా రెనాల్డ్ బ్లాక్ పెన్నుతో జీవకళ ఉట్టిపడేలాగా గీసుకున్న కార్తీక కాటుక కన్నులు చూసుకోవటం మొదలుపెట్టా. నా చుట్టూ ప్రతి పరిసరంలో కార్తీక కన్నులు పరకాయ ప్రవేశం చేసేవి. నేలకు చూస్తే ప్రతి మొగ్గ, పైకి చూస్తే ప్రతి మేఘం, ప్రతి మెరుపు, ప్రతి చుక్క, ప్రతి ఉల్క, ప్రతి నెలపొడుపు నాటి జాబిలి కూడా కాటుక ధరించినట్టు దర్శనమిచ్చేవి. అవన్నీ నా వైపు చూస్తూ నవ్వుతున్నట్టు అనిపించి విశ్రాంతి లేని భ్రాంతిలోకి నన్ను నెట్టివేసేవి. సితారా ఇరవై రోజులాడితే ప్రతిరోజూ ఫస్ట్ షో చూశా. భానుప్రియ కన్నుల్లో నా కార్తీక కన్నులు అవే ఇవి, ఇవే అవి. ఇప్పటికీ కాటుక దిద్దుకున్న ప్రతి కన్నుల్లో కార్తీక కన్నులే కనిపిస్తాయి నాకు. పదిలో ఫీలింగ్ మొదలైంది. డిగ్రీ ఫైనల్ ఇయర్లో మ్యాటర్ ఫైనల్కొచ్చింది. ఒకరోజు ఆ మ్యాటర్ సీదా బయట పెట్టేశా. Karthika, love your eyes so much. కళ్ళనేనా? అవును. అయితే నే భర్త కన్నపలా ఈ కన్నులు తీసివనా? నేనేమి శివుణ్ణి కాదులే, నేను మాత్రం నీ పార్వతినే. ఈ మాట అంటూ కొంచెం కొంచెంగా కాకుండా ఒక్కసారే ఒక్క నిమిషంలోనే బ్రహ్మకమలం వికసిస్తే ఎలా ఉంటుందో అలా విప్పారింది ఆమె ముఖం. ఎలా తట్టుకోగలను? లిప్తపాటులో కదిలి ఆమెను గట్టిగా హత్తుకుని నా వెచ్చని పెదాలు ఆమె చల్లని కాటుక కన్నులపై ఉంచి గట్టిగా అదిమి ముద్దుల సునామీ సృష్టించాను. ఆమె శరీరంలో చక్కలగిద్దలకు మొత్తం కేంద్రక స్థానం కళ్ల చుట్టూతా ఉన్నట్టు ఆమె ఒకటే గిలిగింతలతో ఉక్కిరి బిక్కిరై నవ్వుతోంది. పైన కనుబొమ్మల నుంచి కింద చెంపలపై అంచుల వరకు చెల్లాచెదరైన ఆమె కాటుక రేఖల మోము అలలు అప్పుడే వేగంగా మోసుకొచ్చి చెల్లాచెదరగా విసిరేసిన నల్లని గవ్వలు నిండిపోయిన తీరంలా అయిపోయింది. ఇక కాటుక నా నోటి తడి కలిసి అంటుకుపోయిన నా పెదాలు మాత్రం మిగలపండి రసాలూరుతున్న నేరేడు పళ్లలా అయ్యాయి. అబ్బో, ఎన్నాళ్ళు నడిచిందలా? కొన్నాళ్లే. పెళ్ళెందుకు చేసుకోలే మరి? గంగతో రాసిపెట్టుందిగా. గంగ నా భార్య. ఇప్పటి వరకు ఈ ముచ్చట్లన్నీ తనకే చెప్తున్నా. శివుడు గంగమ్మను వదులుకున్నాడు, పార్వతిని కాదుగా. ఆ కార్తీకే నీకు పార్వతిలా ఇంకా గుండెల్లో ఉందన్నమాట, నేను కాదు. అమ్మో, అట్లా అనకు. నా హృదయం పెద్ద హైరేజ్డ్ ఆకాశహర్మ్యం లేవోయ్. అందులో హై అండ్ లగ్జరీ ఫ్లాట్వి నువ్వేనోయ్.
చాల్లేండి మీ బడాయి బిల్డర్ మాటలు. బిల్డర్లకు మాటలే సగం పెట్టుబడి. సర్లే, అన్ని మాటలు చెప్పారు. ఇన్నేళ్లు ఈ ముచ్చటెలా దాచారు? వయసులో ఉన్నప్పుడు రహస్యం దాచుకోవలసి ఉంటుంది. వయసు దాటే కొద్దీ ఏదీ దాయబుద్దవదు. ఇదేమీ రహస్యం కాదులేండి. రహస్యం కాదా? అవును, నాకెప్పుడో తెలుసు శ్రీవారు. దిమ్మ తిరిగిపోయింది నాకు. నిజంగానా? ఎలానే గంగా? కార్తీక డిగ్రీ వరకు నీకు క్లాస్మేట్. నాకు తను మైసూర్ ఆర్ఐఈలో క్లాస్మేట్. అక్కడ మేము మాస్టర్స్ డిగ్రీ కలిసి చదువుకున్నాం. అప్పుడు తెలియదు మీ లవ్ ముచ్చట. ఆ మధ్య మా బ్యాచ్ గెట్ టుగెదర్ జరిగింది, గుర్తుందా మీకు? ఆరు నెలల క్రితం నేను మైసూర్ వెళ్ళొచ్చా? ఆ అవును, టికెట్స్ నేనే కదా బుక్ చేసింది. మేమిద్దరం కలిసి చదువుకునేటప్పుడు తన లవ్ స్టోరీ గురించి ఎప్పుడూ చెప్పలేదు కార్తీక. మా గెట్ టుగెదర్ పార్టీలో నేను ఈ టౌన్లో ఉన్నానని, ఫలానా కుటుంబం వాళ్ళు నా అత్తిల్లని చెబితే ఇంకా వివరాలు అడిగింది. మా వారని మీ పేరు చెప్పగానే ముందు చిగురాకులా కంపించింది, భళ్ళున ఏడ్చింది. మన టౌను ఒకప్పుడు చిన్న పల్లెటూరని, వాళ్ళ నాన్న ఇక్కడ చాలా కాలం ఇరిగేషన్ ఇంజనీర్గా చేశాడని, ఇక్కడ తాము చాలా ఏళ్లు ఉన్నామని చెప్పింది. మెల్లిగా మీ విషయమూ చెప్పింది. మీ ప్రేమ ముదిరి పాకాన పడుతుందని గమనించి కార్తీక తండ్రి రాత్రికి రాత్రే కుటుంబాన్ని ఇక్కడి నుంచి తరలించాడట. తను కనిపించక నువ్వు పిచ్చోడు అయ్యుంటావని అనుకుంటుందట. కాని నువ్వు కుదుటపడ్డావని, పెళ్లాడావని, పిల్లల్ని కూడా కన్నావని తెలిసి సంతోషించిందిలే. మరి నువ్వేమనుకుంటున్నావు గంగా? చాలా గిల్టీ కాన్షియస్గా అడిగాను. ఇన్నాళ్లు మనిద్దరి మధ్య రహస్యాలు లేవనుకుంటున్నా. అయినా పెద్దవాళ్లమైపోతున్నాం, పిల్లలు సెటిలయ్యారు. ఇంకా గతజల సేతుబంధనాలు ఎందుకులేండి? మన పెళ్లికి ముందు కదా అది జరిగింది. జోహార్లు నీ పెద్ద మనసుకి గంగా. అది సరే, అసలు విషయం చెప్పవా? కార్తీక ఇంకా కాటుక పెట్టుకుంటూనే ఉందా? అవును. అబ్బా, ఏం కళ్ళండి దానివి. తననోసారి చూడాలి. మైసూరెళ్ళి చూద్దురులే, పర్మిషన్ ఇస్తా. అందాక ఈ ఫోటో చూసుకోండి అని తన ఫోన్లో గూగుల్ ఫొటోస్ ఓపెన్ చేసి ఒక ఫోటోను జూమ్ చేసి చూపించింది గంగా. ఈ కాటుకలద్దిన కళ్లే నన్ను ఇన్నేళ్లు బాధిస్తున్నాయి గంగా. నాకర్థమైందిలేండి, నాతో తమరు గొడవ పడ్డప్పుడల్లా ఈ కాటుక కళ్ళే వందలు వేలుగా మీ కళ్ల ముందు మెదిలేవని. ఎప్పుడు బయలుదేరమంటావు? మీ ఇష్టం. వాళ్ళ ఇంటి దైవం చాముండి అమ్మవారు. ఈ శరన్నవరాత్రులు ప్రతి ఉదయం సాయంత్రం తాను చాముండి హిల్స్ గుడికెళ్తుంది. అక్కడ ఖచ్చితంగా కనిపిస్తుంది, చూసిరండి. శ్రీమతి జిందాబాద్. ఆగండాగండి, షరతులు వర్తిస్తాయి. చెప్పండి మ్యామ్.
కార్తీక కలిసినా మీరు ఆమెతో ఏమీ మాట్లాడద్దు. పూర్వ పరిచయాలు, పురాణీ ప్యార్ కహానీలొద్దు. కార్తీక తండ్రి ఇప్పుడు లేడు. కాని దాని భర్త పెద్ద మూర్ఖుడంట. అదీ కాక వాళ్ల ఒక్కతే కూతురికి పెళ్లయిందట. పెద్దరికం రెండు వైపులా ఏపుగా పెరిగిపోయి ఉంది. కాపాడండి, కాపాడుకోండి. I swear it hundred percent Ganga. ఒకే ఒక్కసారి తన కాటుక కళ్ళని చూసొస్తా. ఓకే, అయితే జర్నీ టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. తనను దగ్గరికి తీసుకుని నుదుటిపై పెదాలుంచి చాలాసేపు అలా ఉండిపోయా. నన్ను పొదవి పట్టుకొని తను అలాగే ఉండిపోయింది. హిమాద్రి శిఖరాల మధ్య సమున్నతంగా ప్రవహించే ఆ గంగనే నా ఈ గంగ. చాముండి హిల్స్ పై శరన్నవరాత్రుల వేడుకలు. అమ్మవారిని దర్శించుకుని అక్కడ ఆంజనేయస్వామి విగ్రహం పక్కనే ఉన్న మెట్లపై కూర్చుని ఎదురు చూడసాగాను. ఈ శరన్నవరాత్రులు ప్రతిరోజు కార్తీక అమ్మవారిని దర్శించుకుని వచ్చి తను ఆ దగ్గరలోనే కూర్చుంటుందంట గంగ చెప్పింది. కాని ఈ రోజు వస్తుందో లేదో మరి. నన్ను చూస్తే గుర్తుపడుతుందా? నేను మాత్రం గుర్తుపట్టగలను. ఫోన్ స్క్రీన్పై తన ఫోటోను జూమ్ చేస్తూ చాలాసేపు కూర్చున్నాను. ఒకవేళ రాకపోతే తనకు ఫోన్ చేస్తే గంగ ఫోన్లో కార్తీక నెంబర్ని తస్కరించా. తప్పే కదా, తప్పని తప్పు. కొంచెం దూరంలో ప్రాకారం పక్కనే ఉన్న ఓ స్త్రీమూర్తి కార్తీకలా అనిపించింది. లేచి నాలుగడుగులు ముందుకేసి చూస్తే తను కార్తీకే. ఫోటోలో ఉన్న రూపనకు కొంచెం మార్పు. మరో స్త్రీ కాదు, తనే. అదిగో ఆ కన్నులు, ఆ కాటుక కన్నులే ఆమె ఉనికి. ఆ కాటుక దిద్దుకునే తీరే ఆమె ఆచూకీ. స్త్రీమూర్తులు తాము ధరించిన దేహాల క్యాన్వాసులపై గీసుకునే కళాకృతులే కన్నులు. కార్తీక ముఖంపై రెండు నీలి చిత్తరువులని గుర్తుపట్టకుండా ఎలా ఉండగలను? దగ్గరికెళ్ళి నవ్వుతూ, ఇంకా ఇంకులేని రీఫిల్తో నెమలికతోనే కాటుక అద్దుకుంటున్నావా కార్తీక అని అడుగుదామనుకున్నాను. నాలుగడుగులు ముందుకేశా. కాని రెండడుగులు వెనక్కు, మళ్లీ నాలుగడుగులు ముందుకు, రెండడుగులు వెనక్కు. ఆమె కన్నులు ఆ సమయంలో కొద్ది సమయం క్రితం తాను చూసిన అమ్మవారి కళ్లలానే ఉన్నాయి. స్పెషల్ దర్శనం టికెట్తో ఆ ఉదయం అమ్మవారిని దగ్గరగా చూడగలిగా. అమ్మవారు ఒక్కసారి తన వైపు పెద్ద కళ్లతో చూసినట్టు అనిపించి ఉలిక్కిపడ్డాను ఆ క్షణంలో. ఇప్పుడు నా ఎదురుగా అటువంటి దివ్యనేత్రాలే కార్తీక కళ్ళు. వయసుతో పాటు పెద్దగా మారని కన్నులు. అయితే ఆ కళ్లలో ఇప్పుడు ఎర్రజీరలు మాత్రం ఎక్కువగా కనిపిస్తున్నాయి. వయస్సు ప్రభావమేమో. నల్లగుడ్డు కొంచెం కళ కోల్పోయింది.
ఇంకో రెండు అడుగులు ముందుకేశా. అంతలో ఒకసారి టపటపమని కళ్ళాడించింది తను. కనురెప్పలు చిరువింజామరల్లా కదిలాయి. ఇప్పుడు ఆ కళ్ళు నన్నే చూస్తున్నాయి. ఆ సుందర చక్షువులు ఎన్నో సాయంత్రాలు ఏటి ఒడ్డున తనకై ఎదురుచూసిన చకోరాలు. తను మౌనముద్రలో అలానే కూర్చునుంది. తను కదలకుండా తన కళ్ళు నన్నే చూస్తున్నాయి. ఆమె కనుపాపల నా కనుపాపల చివర్లను బిందువులుగా కలుపుతూ ఎవరైనా ఓ బారు రెక్టాంగిల్ గీస్తే ఎంత బావుండు. తలను అలాగే కలపకుండా నిలిపి నా వైపే ఇంకా చూస్తున్నది. మరెందుకు గుర్తుపట్టడం లేదు నన్ను? గుర్తుపట్టినా గుర్తుపట్టనట్టు నటిస్తుందా? ఒక్కోసారి అది ఆడవాళ్లకు అవసరమే కదా. మరొక మూడడుగులు ముందుకేశా. ఒక అడుగు వెనక్కి. ఇదేం న్యాయం? కార్తీక కూడా చాలామంది ఆడోళ్ళ మాదిరేనా? నేను ప్రొసీడ్ కాలేను. గంగకు మాటిచ్చాను. తప్పే అయినా తప్పేలా లేదు. ఒక్కసారి, ఒక్కసారంటే ఒక్కసారి నా పాత ఆస్తులు, ఆ కాటుక కన్నులను ఒక్కసారే బాగా దగ్గరగా, ఇంకా దగ్గరగా చూసుకుంటూ ఒక్కసారి తనను పలకరిస్తేనో? నో ప్రాబ్లం, ఒట్టు తీసి గట్టున పడేయ్. పద, కదులు, ఇంకో రెండడుగులు ముందుకు. కా కార్తీక, మా ఇద్దరి మధ్యకు చిలుక పిల్లలా ఓ పాప తుర్రున పరిగెత్తుకొచ్చింది. సారీ తాయి, అక్కడ ప్రసాదం తీసుకునేటప్పుడు పక్కన పెట్టి మర్చిపోయా. ఇదిగో అక్కడ దొరికిందిలే, పదండి తాయి పోదాం అంటూ చెంగున కార్తీక ముందుకు దూకి ఒక తెల్లటి పొడవాటి బ్లైండ్ స్టిక్ను ఆమె ఒడిలో ఉంచింది ఆ పాప. అచేతులునయ్యాను. నా తలలో వందల డ్రోన్ల రొదల అలజడి రేగింది. మాట పడిపోయింది. ఆ క్షణమే నన్నెవరో విగ్రహంగా మార్చి ఒక రాతి పీఠానికి నన్ను అతికించినట్టుగా నిలబడ్డా. My God! Karthika కన్నులున్నాయి, కాటుకా ఉంది, చూపు లేదా? కార్తీకకు సహాయకురాలుగా వచ్చిన ఆ పాప, డ్రైవర్ అన్నయ్య పార్కింగ్లోనే వెయిట్ చేస్తున్నాడంట తాయి, ఫోన్ చేశాడు అని అంటూ కార్తీకకు పెద్ద గాగిల్స్ పెడుతూ ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని ఒక్కో మెట్టు చాలా జాగ్రత్తగా నెమ్మదిగా దింపుతూ గుడి బయటకు తీసుకెళ్తున్నది. మిన్ను, అక్కడిందాక నన్నెవరైనా పిలిచినట్టుందా? కుడి చేతిలో బ్లైండ్ స్టిక్, ఎడమ చేతితో పాప ఆసరాతో నడుస్తూ అడుగుతున్నది కార్తీక. లేదు తాయి, ఎవరూ పిలిచినట్టు లేదే, ముద్దుగా బదులిచ్చింది పాప. దృశ్యంగా చూపలేని వాటిని మనస్సు నాదంగా వినిపిస్తుందంటారు. కార్తీక విన్నదా? విని ఉంటే విన్నది నా అర్ధ పిలుపునా, వ్యర్థ తలపునా? కార్తీక వెళ్ళిపోగానే శ్రీమతికి కాల్ చేశా. గంగా, నాకెందుకు చెప్పలేదు? తట్టుకోలేవని. ఎలా జరిగిందట? గ్లకోమా, టైంకి తెలుసుకోలేదట, క్రానిక్ అయింది. అయినా అయినా తనిక కాటక దిద్దుకుంటూనే నీ గురించే. నా గురించా? ఎందుకు? ఎప్పుడో మాట తీసుకున్నావటగా. ఏమని?
తన ఆ కన్నుల జ్యోతులు కొండెక్కే వరకు కాటుక వదలొద్దని. ఆ అవును అవును. అయితే మరెందుకడిగావ్? మర్చిపోయాన్లే, మగాడివి కదా.